మీరే పుట్టించినంత ఘాటుగా అడిగితే ఏం చెప్పాలి చెప్పు, నాకు అర్థం కాలా.
సార్ రాంబాబు గారు, ఇప్పుడు విమర్శ అంటారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు నిజంగానే పోలవరం విషయంలో తప్పు చేసిరు అనుకోండి, ఐదేళ్లుగా మీరే ప్రభుత్వంలో ఉన్నారు, మోడీ గారిని అనేక సార్లు జగన్ ముఖ్యమంత్రిగా కలిశారు, వాళ్ళు చేసిన తప్పును సరిదిద్దామని మీ అడగలేదు ఒకటి. ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో కూడా ఎన్నికల ఎన్నికల ప్రచార ఎన్నికల ప్రచారంలో కూడా అసలు పోలవరం ఇష్యూనే లేదు, మేము మేము ఇచ్చినటువంటి హామీలన్నింటిని అమలు చేసాం, ఒక మీ ఇంటికి స్కీమ్ రాకపోతే నాకు ఓటు వేయకండి అని చెప్తారు తప్ప పోలవరం విషయం కానీ విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలకు సంబంధించినటువంటి అంశాలు కానీ ఎప్పుడు ఎందుకు దాన్ని ఎజెండాగా చేసుకోవట్లేరు?
అడగలేదా? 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 అసలు మీకు మీకు
ఓన్లీ మా మీ ఇంటికి స్కీమ్ రాకపోతే నాకు ఓటు వేయొద్దు అంటున్నారు.
అసలు మీకు మీరు అర్థం చేసుకుంటే చెప్పగలను.
అర్థమయ్యేటట్టు చెప్పండి సార్ మాకు.
అట్లానా బాగుంది. కాస్త కొద్దిగా అమ్మాయి కాసేపు ఆగి చెప్తాను. నేనేం చెప్పాను? పోలవరం అనేది వేగం తగ్గటానికి కారణం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి అన్యాయమైన నిర్ణయాలు, తప్పు నిర్ణయాలు. ఏంటా తప్పు నిర్ణయం? Number one, diaphragm wall. మీకు తెలుసా డయాఫ్రమ్ వాల్ అంటే? నాకు తెలియదు కాబట్టి నేను తెలుసుకున్నా. డయాఫ్రమ్ వాల్ అనేది రెండు కాఫర్ డ్యాములు పూర్తయిన తరువాత, I mean coffer డ్యాములు అంటే కాఫర్ డ్యాములు తాత్కాలికమైన, ఆ రెండు పూర్తయిన తర్వాత మధ్యలో వాటర్ లేకోకుండా చూసి అప్పుడు డయాఫ్రమ్ వాల్ వేయాలి. కానీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ రోజునున్నటువంటి మంత్రి గారు ఒక నిర్ణయం తీసుకొని కాఫర్ డ్యాములు పూర్తి కాకోకుండానే డయాఫ్రమ్ వాల్ వేశారు. కాఫర్ డ్యాములు పూర్తి కాకపోవడం వలన వచ్చిన వరదల ఉద్ధృతిలో డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. ఇది జరిగిన అంశం.
సార్ దీనికి సంబంధించి డయాఫ్రమ్ వాళ్ళు కూలిపోవడానికి మెయింటెనెన్స్ చేయలేదు అని ఒక రిపోర్ట్ ఇచ్చారని విన్నాను సార్, అది నిజమేనా?
అది నిజం కాదు. డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోవడానికి మ్యా నేను ఏం చెప్తున్నాను, కాఫర్ డ్యాములు కంప్లీట్ కాకుండా డయాఫ్రమ్ వాల్ వేశారంటున్నాను. కాఫర్ డ్యాములు కంప్లీట్ కాలేదు కాబట్టి నదిలో నుంచి వచ్చినటువంటి వరద, వరద ఎప్పుడు వస్తుందో తెలుసు కదా, అన్ని రోజులు రాదు, వరదలో అది కొట్టుకుపోయింది. ఇది వాస్తవం. దీన్ని నేనేం చెప్తానంటే ఆ డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోయిందా లేదా, పనికి వస్తుందా పనికిరాదా అని విఘ్నులైనటువంటి కేంద్ర ప్రభుత్వం పంపించినటువంటి టీము దాన్ని పరిశీలన చేసి ఎగ్జామ్ చేసి రీసెంట్గానే అది పనికిరాదు, దాన్ని రిపేర్ చేయాలి లేదా ప్యారలల్గా వెయ్యాలి అని నిర్ణయించారు.
కుప్పంలో గేట్ ఎక్కడ పోయినాయి సార్?
అంటే నువ్వు ఒక్కసారిగా ఇక్కడ నుంచి కుప్పం దాకా దూకావంటే నిన్నేం చెప్పాలి? నన్ను చెప్పనిస్తావా? నన్ను చెప్పనిస్తావా? కాదు కాదు, అవునా, ఇరిగేషన్ మంత్రి అయితే నువ్వు ఇలా అడిగితే ఎలా చెప్పాలి, నాకు అర్థం కాలేదు. అది అడిగేవాడికి చెప్పేవాడు లోకు అన్నట్టుగా. What do you mean? ఏంటి అది కాదు, నేను బ్రదర్ నువ్వు పోలవరం గురించి అడిగావు, నువ్వు నేను పోలవరం గురించి చెబుతున్నాను. ఏం నువ్వు కుప్పం దగ్గరికి వెళ్ళావు? What do you mean? నన్ను చెప్పాలా చెప్పవసరం లేదా? నేను చంద్ర ఆగు ఒక నిమిషం ఆగు, చెప్పు. నేను చెప్పాలా? చెప్పిన తర్వాత అడుగుతావా, చెప్పకముందు అడుగుతావా?
దాని మీద చెప్పండి సార్, దాని మీద చెప్పండి
నేను చెప్పడం కాదు అసలు. నీ what do you mean?
నీ
సార్, పోలవరం మీద
మీరు
ఉద్దేశం no no no
continue చేయండి సార్.
మీరు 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 irrigation శాఖ మంత్రి కాబట్టి ఇరిగేషన్ శాఖ మంత్రి కాబట్టి పోలవరానికి సంబంధించి అడు
I I I don't like this, I don't like this. నువ్వు ఇరిగేషన్ శాఖ మంత్రి కాబట్టి నువ్వు అర్థంగా అడిగితే చెప్పాలా? What you mean? నువ్వు పోలవరం గురించి అడుగుతున్నావు, నేను పోలవరం గురించి చెప్తున్నా.
పోలవరం గురించి చెప్పిన తర్వాత కుప్పం గురించి కూడా చెప్పండి
ఇనో ఇనబ్బా ఇనబ్బా పోలవరం గురించి నేను కంప్లీట్ చేయలా, నేను దీనికి సరిగ్గా సమాధానం చెబుతున్నా, నువ్వు కుప్పానికి వెళ్తావా? What you mean?
Sir. ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు చెప్పడం కాదు, అసలు నీ నీ ప్రవర్తన ఏంటో నాకు అర్థం కాల.
చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు,
మీరు నన్ను ఇరిటేట్ చేస్తున్నావు, నువ్వు తప్పది. నువ్వు Chandra ఆగు.
Cool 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 sir, cool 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 cool.
Cool అంటే ఏందబ్బా, నేను కూల్గా ఏమన్నా హాట్గా ఉన్నానా?
అంటే నవ్వుతూ ఉండే రాంబాబు గారికి కోపం వచ్చిందంటే పోలవరం దగ్గర.
నువ్వు హాట్ సీట్లో కూర్చోబెట్టినా నువ్వు హాట్ సీట్లో నువ్వు హాట్ సీట్లో కూర్చోబెట్టినా కూల్గానే ఉంటా, కానీ అడిగే తీరేంటి అని అడుగుతున్నా నేను. నువ్వు పోలవరం గురించి అడిగావు, నేను చెప్తున్నా. కుప్పం కొట్టుకు గేటు కొట్టుకుపోయింది ఏంది నాకు అర్థం కాలేదు.
ఓకే, పోలవరం దగ్గరకు వద్దాం సార్.
What you mean?
మీరు చెప్పారు మీరు చెప్పారు కాఫర్ డ్యాములు కాప్ కాఫర్ డ్యామ్ పూర్తి చేయకుండా
నేను అలా కాదు, అలాగే దీనికి సమాధానం చెప్పండి నాకు చంద్ర. అనుబంధ ప్రశ్న ఇది పూర్తయిన తర్వాత కదా వేయాల్సింది.
సార్, నీళ్ళ మంత్రి అయి ఉండి అంత వేడిగా ఉన్నారు.
నీళ్ళ మంత్రి గారు మీరు సీటు కూర్చో హాట్ సీట్లో కూర్చోబెట్టారు, అడిగే ప్రశ్నలు అట్టా ఉన్నాయి.
చంద్రశేఖర్ గారు,
రాంబాబు గారు రాంబాబు గారు
మీరు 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 పొరపాటు పడుతున్నారు.
రాంబాబు గారు ఓకే, కూ నీళ్ళ మంత్రి కదా, చల్లగానే ఉంటారు.
నేనేమి హాట్గా లేను, అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తున్నా. నేనేమి నేనేమి హాట్గా ఉన్నా అనుకోకండి, I'm very cool.
నీళ్ళ మంత్రిగా చల్లగా. ఒకటి ఈ Polavaram Polavaram
కానీ కానీ మీరు అడిగే ధోరణి బాగోలేదు, సరి చేసుకోండి.
రాంబాబు గారు, మీరు కూల్గా ఆన్సర్ చెప్పండి.
మీ రేటి
మేము హాట్గా క్వశ్చన్లు అడిగినా మీరు కూల్గా సమాధానం చెప్పండి. పోలవరానికి సంబంధించి మిత్రుడు అడిగింది, మళ్ళీ అనుబంధ ప్రశ్న. మీరు మమ్మల్ని బెదిరించే ప్రయత్నం చేయకుండా ఆన్సర్ చెప్పండి ప్లీజ్.
బ్రదర్ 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 నేను బెదిరిస్తున్నానా?
మీరు కోపడ్డా మేము కోపడం సార్.
నన్ను మీరు బెదిరిస్తున్నారా, నేను మిమ్మల్ని బెదిరిస్తున్నానా?
మిమ్మల్ని బెదిరించడం లేదు సార్.
అది కాదు బ్రదర్, అది కాదు. మీరు మీరు హాట్గా అడిగితే నేను కూల్గా చెప్పాలా?
రాంబాబు గారు, రాంబాబు గారు ఒక్క నిమిషం, మీరు కూల్గా ఉండాలి.
అదే నాకు నా కాల కమ్ టు the point.
ఎప్పుడు నవ్వుతూ సమాధానం చెప్తారు మీరు.
నేను I'm very cool, I'm very cool. మీరు అర్థం చేసుకోవట్లేదు.
మరి ఇంకా ఒక్క నిమిషం చంద్రశేఖర్ గారు, మీరు మీరు కంటిన్యూ చేయండి
కూల్ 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 అంటున్నారు, కసు కసు అంటున్నారు. మీరు కూల్గా ఉన్నా అంటున్నారు, కసు.
నో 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 కాదు, నీళ్ళు తాగుతారులే కానీ
నీళ్ళు తాగండి సార్ ముందు మీరు.
సార్.
మీరు
మంచినీళ్ళు తాగండి.
మంత్రి గారు మంత్రి గారు మంత్రి
ఇదే వద్దు, ఇదే నేను నేను చంద్ర, నేను ఒక మాట చెబుతున్నా మీ అందరికీ. నేను పోలవరం గురించి మీరు ప్రశ్న అడిగారా? ఈయన అడిగాడు, ఈయన తర్వాత ఆయన అడిగాడు, నేను చెబుతున్నా. నా సమాధానం పూర్తయిందా? పూర్తయిందా కాలేదా?
ఓకే,
మంత్రి గారు
నువ్వు చెప్పు దినకర్,
పోలవరం దగ్గర మాట్లాడుకుందాం
కాదు,
దినకర్ పూర్తయిందా?
రాంబాబు గారు.
అవుతుంది.